ఆ
బ్రహ్మదేవునికి నా భార్య హస్తాన్ని చూపించాను.
ఆ
చూపించిన తర్వాత బ్రహ్మదేవుడు మూర్ఛాఘాతుడై కింద పడిపోయాడు.
ఆ
పార్వతి హస్తం చూసిన తర్వాత నేను పక్కనే ఉన్నాను.
ఆ ఆ
నా భార్య హస్తం చూసి మూర్ఛాఘాతుడమయ్యావని అతని కింద పడి అయ్యా బ్రహ్మదేవునికి 5 తలలు, 5 శిరస్సులలో ఒక శిరస్సు పక్క పక్క నవ్వుతుంది.
ఆ ఆ ఆ
నవ్వే తల మించి హార్చి దెబ్బ కొట్టాను. ఆ తల ఊసి నా కుడి హస్తానికి అంటుకుంది.
ఆ ఆ ఆ
పాపిస్తే బ్రహ్మ శిరస్సు నా కుడి హస్తంకు ఉంది. కావున పార్వతి రెండో పెళ్లి సమయం లోపల బ్రహ్మదేవుని కొట్టాను.
ఆ
బ్రహ్మదేవుని పాపం నాకు అంటాది. కావున నేను ఎక్కడికి వెళ్ళినా నా పాపం విడిపోవడం లేదు.
ఆ ఆ
లోనికి వెళ్ళిపోయి పార్వతిని పిలుస్తామంటే ఎక్కడికి వెళ్ళినట్లయితే పాపం పరిహారం అవుతుందో తెలుసుకుంటాను.
ఆ అమ్మ మీలోనా?
వెళ్ళి
అమ్మా పారు.
పరబూనకమ్మ పరబూనకమ్మ కనకా దుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ భవానీ కాపాడవమ్మ. నాథ
పార్వతి చల్లగా వర్ధిల్లు దేవి.
దీనురాల నందిని దిక్కు నీవే. దీనురాల నందిని దిక్కు నీవే. నాథ పరమేశ్వర ప్రాణవల్లభ, నా దైవానివి కదా, నన్ను ఈరోజు ఎందుకని పిలిచావు?
ఏమి దేవి, నిన్ను పిలవడానికి కారణం.
పాండవనేత పాటముగా సురయు నింపి ఓం నమః శివాయ. ఆ తడి సురయు కోసేటి వారలకే తడి సురయు ఆ తడి సురయు కోసేటి వారలకే వాటము తోడు తవంపు సువారమే అరుణినే చేరబోయేదాను శృంగారవనమునకే. ఆహా, ఏమిటి ఏమిటి? ఓ నీలవేణి ఉన్నావా? నీలవేణి ఏం చేస్తుంది?
నీలవేణి షూటింగ్ పోయిందిరా.
నీలవేణి షూటింగ్ పోయిందా? అవి గట్ల పోతున్నది షూటింగ్లు. మరి ఆ పద్మాక్షి ఏం చేస్తుందమ్మా?
పద్మాక్షి పాత గోడల పండు పావుల బేలో గిట్టించుకుంటుందమ్మా.
దేవుడా, అయ్యయ్యో, ఆ కుసుంబి లేదా అనమరే కుసుంబి?
కుటుంబ నేను గుద్దుదే కురు కూడా వల్లది.
అయ్యయ్యో, నువ్వు కొడితే అది కూసున్నదా? అలికి కూసున్నదా? మరి రాజరాజేశ్వరి ఉన్నదా?
అమ్మా
ఏంటే
కూర్చో, పొద్దు పెట్టుకుంటారా?
ధరను చిన లచ్చపేట యందు నివసించిన పార్వతి వరుని తల చేదనామది అందే. నివసించిన పార్వతి వరుని తల చేదనామది అందే. ఎల్లమ్మ తల్లి శివుని బిడ్డ సిరిగల్ల తల్లి అమ్మ రావే ఎల్లమ్మ తల్లి. అమ్మ పుట్టలోన పుట్టినవమ్మ పువ్వులోన పెరిగినవమ్మ పుట్టలోన పుట్టినవమ్మ. ఆ జమదగ్ని ఇల్లాలివై జగతిలోన వెలసినవమ్మ జమదగ్ని ఇల్లాలివై. శివునికి చిన్న బిడ్డవే గౌడవారికి ఆడబిడ్డవే శివునికి చిన్న బిడ్డవే. ఆ తల్లి రావే ఎల్లమ్మ తల్లి కరుణించవే మా కల్పవల్లి అమ్మ రావే ఎల్లమ్మ తల్లి. ఆ రాజేశ్వరి ఆకు తెచ్చుకున్నావా? వామ్మో, గోడ మీద బల్లి చూసినా చూస్తానమే, కళ్ళు ఎప్పుడు పోతుందని. సరే పట్టు. తాగవమ్మ తాగవమ్మ తాటి కళ్ళు తాగవమ్మ తాగవమ్మ తాగవమ్మ. కష్టమైన తాటి కళ్ళు కడుపు నిండా తాగవమ్మ కష్టమైన తాటి కళ్ళు. అయిపోయింది ఇక్కడ అయిపోయింది. ఇంకా ఆకు పడతాను ఏంది? మొత్తం పోసినా ఇంకా మళ్ళీ ఆకు పడతానవా?
కాదా ఓ అమ్మా, ఆడోళ్ళకి ఎక్కడన్నా తీయడు కళ్ళు పోతారా?
ఏమైంది మరి?
ఫుల్లా రోడ్డు ఉండాలా, మడికట్టు సాపు కావాలా?
ఎవరెవరు?
ఏ ఆటో బండికిరా?
ఆటో బండి కాదురా, ఆ ఎదురుగా కనిపించే బండికి. ఇక్కడ నీ ఎదురు ఎత్తు ఎత్తు.
ఈ బండా? ఈ బండి డ్రైవర్ నీకు తెలియదారా?
అదో నాకేం తెలిసే, నిద్రముఖం ఉందానా?
ఓ అమ్మా, ఈ బండి డ్రైవర్ ఎవరనుకుంటాను?
రోజు
పచ్చి మట్ల మారే గౌడు కాదమ్మా, పెద్ద గౌడు. అమ్మ అమ్మ నిజా నిలిపిండు అయ్యా, పెద్ద పులి ఎడగుతున్నాడు మాయ.
కాదే, అతనికి నీకు ఎలా స్నేహం కలిసాది? ఎలా
ఎలా కలిసిందంటే నా మొగుడు లేడు కదా, ఏమే రాజేశ్వరి నీకు మొగుడు లేడు కదే, నీకు పింఛను పెట్టిస్తారా అని తీసుకుపోయిండు.
నెంబర్లు ఇచ్చినావా? నీకు
నాకు ఆ పింఛనేమో కానీ ఈ పింఛను తొందరనే వచ్చింది.
వామ్మో. సరే సరే, ఇప్పుడు నీకు ఎన్ని నెలల ఈ గర్భము బాగా లావు ఉన్నది?
11 నెలలు కాదమ్మా, పోరడు రాటు రాటు తెలుతాడు అల్లనే. పచ్చిమట్ల వంశం కదా, బయటికి వెళ్ళనంటాడు పోరడు.
అదో అదు
జారకురా రా.
జారుతండా. సరే సరే రాజేశ్వరి, మరే ఇప్పుడు మేము తాటివనము వెళ్తున్నాం కదా, మరి మధ్యదారిలో నీకు నొప్పులు వస్తే ఏం చేయాలి మరి? నేను నాకేం తెలియదు కదా.
ఓ అమ్మా, నేను ఈ పని మీకు ఎందుకు పెట్టాలని 11 రోజుల క్రితమే నా అంతలో నేనే ఐదో అనుకున్నా.
మరి ఎందుకు కాలే?
నాకన్నా మొదలు మా యారాలైంది.
అమ్మో.
ఇంట్లో పని చేసేటోళ్ళు ఎవరు లేరా అని ఇక వంగి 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 ఉన్నా. ఇక 3 నెలల క్రితమే నాట్లు వచ్చినాయి. నేను గుత్త మేస్త్రిని.
నువ్వా నాటుకునే అట్లా వేసుకొని?
ఎత్తా. ఇక నాటు పోకపోతే మా గుత్తోళ్ళు ఏడొచ్చి గుద్దుతారేమో అని నాటేసి వంగి వంగి ఉన్నా. ఇప్పుడు మన ఇద్దరం ఇట్లా నడుచుకుంటా పోయినాం అనుకో, పోతున్నాం కదా, నాకు నొప్పులు వచ్చినాయి అనుకో, కష్టం లేకుండా ఎడ్ల బండి కాడికి తీసుకోపో, 2 కొత్త కోయిలాగలు కట్టు.
తాళలకు పోతున్నాగా. కట్టు.
నన్ను ఊరు బయట మడికట్లు ఉన్నాయిగా, ఉన్నాయా, ఆ బండిలో కూర్చోబెట్టి ఆ మడికట్టలో ఉరికిచ్చినాం అనుకో, ఒకటో వరం, రెండో వరం, మూడో వరానికి పోరడు అటు పడతా, నేను ఎటు పడతా.
ఉన్నాయి, పొలాలు పోసినాయి, ఉన్నాయి. రూపాయి ఖర్చు లేకోకుండా అల్లకడి రూపాయమ్మా.
అల్గడి పని కాదమ్మా, రోట్ల కూర షాట్ల దొరుకున్నట్టు. అదే అదే పోరడా.
నడకలోని వయ్యారము, చూపులోని సురుకుతనము, ఇంత అంత ఎంతని వర్ణించని నా చెంత. నడుము తీగదీసి మెడకు పెట్టవచ్చును, మెడ తీగదీసి నడుముకు పెట్టవచ్చును. నడక ఇది హంసధ్వని రాగమా? ఏమది తప్పు తప్పు మా కోడలా లేక వెంట వచ్చిన దాసీకాంతయ్య? నేరుగా వెళ్ళి సమాధానంబును కూడా ప్రయత్నించదుగాక. సుందరి మౌనంగా కూడా నీ అందము ఎలా ఉన్నాదో ఒకసారి చెప్పుమని మౌనము అంగీకారం అన్నట్ట. నీ అందము ఎలా ఉన్నదో తెలుసా? మేలిమి బంగారు నేను ఏ కాని పుట్టుమచ్చొకటైనా పుట్టలేదే, నగినతో చెక్కిల్ల సొగసు గుంటలే కాని మడిమెలునంటవే మానవతికి చూపులెన్నంగ నామదే సోద్యమాయే దీని కౌగిటవలదే పడిమి బిగిమి. ఆ ఆ సుందరి, నీ అందమును వర్ణించా నా ఢెంగము వశపడకు ఉన్నది. ఏ తల్లి కడుపులో ఆ బ్రహ్మదేవుడు నిన్ను ఎన్ని రోజులు చిత్రీకరించాడు. శృంగారాన్ని తోడుగా పుట్టింపజేస్తారు ప్రతి ఒక్క ఆడవారికి, కానీ శృంగారానికి తోడుగా బంగారాన్నిగా కూడా నీకు పొదిగింపజేశాడు కదా బ్రహ్మ. నిన్ను పెళ్లి చేసుకొని పగలే రేనగా రే పగలనక నీ పక్కకు దాసుడైనా నీ భర్త ఎంత పుణ్యాత్ముడై ఉండవచ్చును కదని. నాలాంటి దరిద్రులకు నీలాంటి అందమైన భార్య దొరకమంటే దొరుకుతా, అది దొరకదు దొరకదు. పోయిన జన్మలో చేసిన పాపము. శృంగారపు బొమ్మ బంగారము గలపి చేస నిన్ను బ్రహ్మావో శృంగారపు బొమ్మ. శృంగారపు ఆ రంగు రంగులు నీ పెదవులు తెలి రంగు రంగులు, ఆ రింగు రింగులు నీ గురులే రంగు రంగులు నీ పెదవులు తెలి. నీ బంగారమండి కుజముల పైన అంగనమని ఆలింగనమివ్వవే శృంగారపు బొమ్మ. ఓ శృంగారపు బొమ్మ. ఓయమ్మ గులాబీరమ్మ చక్కెరపు బొమ్మ, ఎవరమ్మ నీవు? ఇంతకు నీ పేరేమిటే ముద్దుల గుమ్మ? మారు మాట్లాడవేమిటే సుందరి?
ఎవరయ్యా మీరు?
ఉత్తమోత్తములమైన నీతి కోవితలము దేవా బ్రాహ్మణోత్తములము హార్యులము.
బ్రాహ్మణులా? చూస్తేనే కనిపిస్తుందండి చాలా. మీ అడ్డనామాలు, మీ మర్యాదలు, మీ కాషాయ వస్త్రాలు చూస్తుంటే, జంజము చూస్తుంటే అచ్చం బ్రాహ్మణోత్తమంలాగా ఉన్నావే గాని అనుమానం వచ్చి అడిగాను.
చూస్తే అల్లబుట్టిన బ్రాహ్మణుణ్ణే భూసురా.
బ్రాహ్మణులేనా? సరే స్వామి. ఆ భూసురావరా మీ రైతుల వాసురాంగులా, భూసురావరా మీ రైతులా, వాసిగా మమ్మల గూటాకు దోషము కాదా, భూసురావరా మీరాయితులా.
స్వామి, పవిత్రమైన బ్రాహ్మణ కులములో జన్మించే వారై ఉండి ఒంటరిగా వెళ్తున్న ఆడవారు వెంటబడి మా ఊరు మా పేరు అడగడం చాలా తప్పండి, వెళ్ళిపో.
ప్రపంచ ధర్మం మనుషులు మనుషులతోటే మాట్లాడుతున్నారు, దారి బర్రెలతోటి గొర్రెలతోటి వాళ్ళతోటి మాట్లాడరు. ఒకవేళ బర్రెలను గొర్రెలను పట్టుకొని నువ్వు ఎక్కడికి పోతావు అంటే అవి మాట్లాడతాయా?
మాట్లాడే.
మనిషిలో ఒక మనిషిని కాబట్టి.
ప్రతి ఇంట కూడా ఆడవారు నవ్వుతూ కలకల అల్లరి అల్లరి ఏం కాదు. ఎప్పుడు నవ్వుతూ కలకలలాడుతూ ఉండాలన్నావు. ఇప్పుడే నువ్వు ముఖమంతా మార్చుకొని ఇంట్లో కూర్చుంటే గౌడ కోటలన్నీ మౌనరాత్రి వెళ్తున్నాయి. చలియ చంచాల నేత్రి అలగిన వేళనే, చలియ చంచాల నేత్రి అలగిన వేళనే, చలియ చంచాల.